ఆకాశవాణి ఆంధ్ర వాల్మీకి రామాయణ రసరమ్య గాథలు 24వ భాగం. శీర్షిక పరిణామవాదానికి లేదు ప్రాణభయం. నిర్వహణ ఆధ్యాత్మిక రచయిత, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధాన పౌర సంబంధాల అధికారి వనం జ్వాలా నరసింహారావు గారు.
పరిణామవాదానికి లేదు ప్రాణ భయం.
ఆంధ్ర వాల్మీకి
కవి సార్వభౌమ శ్రీమాన్
వావిలికొలను సుబ్బారావు వాసుదాస్ గారు.
శ్రీ మదాంధ్ర వాల్మీకి రామాయణం మందరం అయోధ్యకాండ చివర్లో శ్రీరాముడి దినచర్య గురించి వివరించారు. సాధువులను రక్షించడానికి, పాపాత్ములను నాశనం చేయటానికి, ధర్మస్థాపన కొరకు ప్రతి యుగంలో శ్రీమన్నారాయణుడు భూమి మీద అవతరిస్తుంటాడు. ఈ అవతారాలే మళ్ళీ మళ్ళీ పునరావృతం అవటం వల్ల ఇప్పటికి ఎన్ని మత్స్యావతారాలు, నృసింహావతారాలు, శ్రీరామావతారాలు, కృష్ణావతారాలు అయ్యాయో చెప్పడం కష్టం. మళ్ళీ మళ్ళీ అవతారాలు వచ్చినప్పుడు వారితో పాటే మళ్ళీ మళ్ళీ హిరణ్యాక్ష హిరణ్యకశిపులు, బలిచక్రవర్తి, రావణ కుంభకర్ణులు, కంస శిశుపాలులు లాంటి వారు కూడా రావాలి కదా. వారు వచ్చినప్పుడు వారి సహాయకులు, సహచరులు, తల్లిదండ్రులు, అవతార పురుషుడికి కావాల్సిన వారు రావాలి కదా. అలాంటప్పుడు పరిణామవాదం తప్పవుతుంది కదా. అలాగే ముక్తి, జన్మరాహిత్యం అనే పదాలు వ్యర్థమైనవే కదా. అవతారాలు రావటం నిజమే, వారికి కావాల్సిన వారు విరోధులు రావటం కూడా నిజమే. బ్రహ్మేంద్రాదులు, అష్టదిక్పాలకులు, సూర్యచంద్రులు, సప్తఋషులు అందరూ పుట్టడం యథార్థమే. అయినా పరిణామవాదం తప్పు కాదు. ముక్తి అనేది వ్యర్థపదం కానే కాదు. బ్రహ్మ, రుద్ర, అగ్ని, వరుణులు లాంటి పదాలన్నీ ఆయా పదవుల పేర్లే కానీ ఆ ఉపాధిలో ఉండే జీవాత్మల పేర్లు కానే కావు. కలెక్టర్, డిప్యూటీ కలెక్టర్, తహసీల్దారు అనే పదవుల్లో ఉండేవారు మళ్ళీ మళ్ళీ వచ్చారంటే అదే మనిషి వచ్చాడని అర్థం కాదు. అలాగే బ్రహ్మ, రుద్ర, అగ్ని, వరుణుడు అనే పదవుల్లో ఉన్నవారు పోగానే ఆ స్థానం ఖాళీ కాగానే మరో అర్హుడు ఆ స్థానంలో నియమించబడతాడు. వాడి ఉద్యోగం వాడు చేస్తాడు. ఇలా వచ్చేవాడు భిన్న జీవుడే కానీ ఇంతకు ముందు ఉన్నవాడు కాదు. కాబట్టి పరిణామవాదానికి ప్రాణభయం లేదు, ముక్తుడికి పునర్జన్మ భయం లేదు. ఒక స్థానంలో రెండు జీవులు ఉండవు. జీవయాత్ర విషయంలో పరిణామమే సరైన మార్గం.
బ్రహ్మాండ కోటులు అనంతం, జీవకోటులు అనంతమే. ప్రపంచం నిత్యం, సంసారం నిత్యం, కాలం నిత్యం. నది ఒడ్డున నిలుచుని చూస్తుంటే నీళ్లు నీటి బిందువులు దాటిపోతూనే ఉంటాయి. వాటి స్థానంలో మరికొన్ని వస్తాయి. ఒక నీటి బిందువు సముద్రంలో ప్రవేశించగానే ఆద్యంతాలలో శూన్యస్థానం లేనట్లే జీవుడు ముక్తుడు కాగానే ఆ స్థానంలో కానీ ఆదిలో కానీ శూన్యం ఉండదు. శ్రీరామావతారం వైవస్వత మన్వంతరంలో 5వ మహాయుగమైన త్రేతాయుగంలో సంభవించింది. కృతయుగానికి 17,28,000 సంవత్సరాలు, త్రేతాయుగానికి 12,96,000 సంవత్సరాలు, ద్వాపర యుగానికి 8,64,000 సంవత్సరాలు, కలియుగానికి 3,87,000 సంవత్సరాలు. అన్నీ కలిపి మొత్తం ఒక మహాయుగానికి 42,77,000 సంవత్సరాలు ఉంటాయి. ఇలాంటి 1000 మహాయుగాలు బ్రహ్మకు ఒక పగలు, మరో 1000 మహాయుగాలు ఒక రాత్రి అవుతుంది. రెండు కలిస్తే ఒక రోజు అవుతుంది. దాన్నే కల్పం అంటారు. 360 కల్పాలు బ్రహ్మకు ఒక సంవత్సరం, 36,000 కల్పాలు బ్రహ్మాయు. త్రిమూర్తులలో అవతారాలు ఒక విష్ణువుకే కానీ మిగతా ఇద్దరికీ లేవు. విష్ణువు రాజసుడైన బ్రహ్మను సృష్టి కార్యానికి, తామసుడైన శివుడిని సంహార కార్యానికి నియమించి రక్షాభారాన్ని తన మీద వేసుకుని దానికి అవసరమైన విధంగా ప్రవర్తించాడు. ఆ క్రమంలోనే మనిషి రూపంలో త్రేతాయుగంలో రామావతారంగా జన్మించాడు. శ్రీరాముడి జనన కాలంలో గురువు చంద్రుడు కర్కాటక లగ్నంలో ఉన్నారు. అంటే జన్మ లగ్నం కర్కాటకం కాగా మేషంలో రవి బుధుడు, తులలో శని, మకరంలో కుజుడు, మీనంలో శుక్రుడు ఉన్నారు. ఆయన పుట్టిన సంవత్సరం విళంబి, నక్షత్రం పునర్వసు. ఇది నిర్ధారించడానికి శ్రీమద్ రామాయణంలో ఆధారాలు లేవు. శ్రీరంగ మహాత్మ్యం అనే గ్రంథంలో భగవంతుడు బ్రహ్మ చెప్పిన మాటలు ఆధారంగా కొంత తెలుస్తున్నది. తాను రఘువంశం పాలు పరిపాలించి అయోధ్యకు పోవాలని అనుకుంటున్నానని, అక్కడ 4 మహాయుగాలు ఉంటానని, ఆ తర్వాత కావేరీ తీరానికి పోయి చంద్రపుష్కరిణి తీరంలో శయనిస్తానని చెప్పాడు బ్రహ్మతో. విష్ణువు ఆజ్ఞానుసారం బ్రహ్మ తాను అర్చిస్తున్న శ్రీ రంగధామాన్ని ఇక్ష్వాకు మహారాజుకి ఇచ్చాడు. తదనంతరం జరిగిన పరిణామంలో 5వ త్రేతాయుగంలో కొడుకులకై దశరథుడు అశ్వమేధ యాగాన్ని చేశాడు. ఆ యుగంలోనే శ్రీరామ జననం అయింది. జన్మించింది విళంబినామ సంవత్సరం కాబట్టి హేవిళంబిలో అశ్వమేధ యాగం పుత్రకామేష్టి చేశాడు. దుర్ముఖి చైత్రమాసంలో అశ్వం విడిచారు. పునర్వసు నక్షత్రంలో బుధవారం నాడు శ్రీరామ జననం. భరతుడు గురువారం పుష్య నక్షత్రంలోను, లక్ష్మణ శత్రుఘ్నులు శుక్రవారం ఆశ్లేష నక్షత్రంలోనూ జన్మించారు. చైత్ర బహుళ పంచమి నాడు నామకరణం జరిగింది. పరాభవ సంవత్సరంలో 9వ ఏట ఉపనయనం జరిగింది. అరణ్యవాసానికి పోయేటప్పుడు శ్రీరాముడికి 25 సంవత్సరాలు కాగా సీతాదేవికి 18 సంవత్సరాలు.
శ్రీరాముడికి 12 ఏళ్ల వయసున్నప్పుడు సౌమ్యనామ సంవత్సరంలో యాగరక్షణ కొరకు విశ్వామిత్రుడి వెంట అరణ్యాలకు పోయాడు. ఈ విషయం మారీచుడు రావణాసురుడితో సీతాపహరణం ముందర చెప్పినట్లు రామాయణంలో ఉన్నది. దశరథుడు విశ్వామిత్రుడికి చెప్పిన మాటలనే మారీచుడు రావణుడికి చెప్పాడు. శ్రీరాముడికి 12 సంవత్సరాల వయసున్నప్పుడు సీతకు 6 ఏళ్ల వయసులో వారి వివాహం జరిగింది. దీనికి దృష్టాంతంగా విశ్వామిత్రుడి యాగం కాపాడటానికి రామలక్ష్మణుడు వెళ్లిన రోజు నుంచి మిథిలా నగరం వెళ్ళడం వరకు సౌమ్యనామ సంవత్సరం మాఘ బహుళంలో శ్రీరామ లక్ష్మణులు విశ్వామిత్రుడి వెంట పోయారు. 15వ నాటి ఉదయం మిథిలా ప్రవేశం చేసి శివధనుర్భంగం చేశాడు. 27వ రోజున శుక్ల త్రయోదశి శుభదినం కాబట్టి ఉత్తర ఫల్గుని నక్షత్రంలో సీతారాముల కళ్యాణం జరిగింది. ఉత్తర ఫల్గుని నక్షత్రం శ్రీరాముడి జన్మ నక్షత్రానికి 6వది. అంటే 27వ రోజు ఫల్గుణ శుద్ధ త్రయోదశి అయితే అయోధ్య నుండి బయలుదేరిన రోజు మాఘ బహుళ విధియ కావాలి. విధియ హస్తా రోజు ప్రయాణానికి మంచి రోజే. అది శ్రీరాముడికి ధృవతార కూడా అవుతుంది. కాబట్టి ఆ రోజున హస్తపోయిన తరువాత అభిజిత్ లగ్నంలో ప్రయాణమై ఉండాలి. సీతారాముల కళ్యాణమైన తరువాత అంటే బహుళ విధేయతో ముగిసి తదయనకు జనకుడు బిడ్డలకు అరణాలిచ్చిన తరువాత చవితి నాడు అప్పగింతలై పాల్గొన బహుళ పంచమి నాడు అయోధ్యకు ప్రయాణమయ్యాడు. షష్ఠీ సప్తముల్లో పరశురాముడి గర్భభంగం జరిగింది. దశమి నాడు అయోధ్య ప్రవేశం జరిగింది. ఆ తరువాత 12 సంవత్సరాలు సుఖ సంతోషాలతో గడిచింది. ఆ విధంగా బాలకాండ మొత్తం 24 సంవత్సరాల వృత్తాంతం. దుందుభినామ సంవత్సర చైత్రశుద్ధ చవితి నాడు దశరథుడు శ్రీరాముడికి పట్టాభిషేకం చేయాలని పౌరులతో మంత్రులతో ఆలోచన చేసి పంచమి నాటి ఉదయం పుష్య నక్షత్రంలో యవ్వరాజ్య పట్టాభిషేకం జరిపించాలని నిర్ణయించాడు. మరో రకంగా చెప్పాలంటే చైత్రశుద్ధ పంచమి వనవాస ఆరంభమైన రోజు. మర్నాడు గంగా తీరవాసం, ఆ మర్నాడు గోడి దర్శనం. అయోధ్య విడిచిన మూడో రోజు సప్తమి నాడు జడలు ధరించటం, నాలుగో నాడు అష్టమి రోజున భరద్వాజాశ్రమం వెళ్ళటం జరిగింది. ఐదవ నాడు నవమిన యమున దాటారు. ఆరవ నాడు దశమి రోజున చిత్రకూటం వెళ్ళి వాల్మీకి దర్శనం చేసుకుని పర్ణశాల నిర్మించుకున్నారు. అదే రోజున అక్కడ అయోధ్యలో దశరథుడు మరణించాడు. శ్రీరాముడు అయోధ్య విడిచిన 17వ రోజున భరతుడు అక్కడికి చేరుకున్నాడు. మర్నాడు తండ్రికి కర్మలు ప్రారంభించాడు. 29వ రోజున కర్మకాండలన్నీ పూర్తయ్యాయి. మర్నాడు 30వ రోజున వైశాఖ శుద్ధ చవితి నాడు రాజకర్తలు భరతుడి రాజ్యభారం వహించమని కోరారు. 31వ రోజున పంచమి నాడు సభకు వచ్చిన భరతుడిని వశిష్ఠుడు పట్టాభిషేకం చేసుకోమని అడిగాడు. దానికి భరతుడు తిరస్కరించాడు. మర్నాడు వైశాఖ శుద్ధ షష్ఠి రోజున భరతుడు చిత్రకూటానికి బయలుదేరాడు. అదే రోజున గోడిని కలిశాడు. మర్నాడు సప్తమి నాడు జడలు ధరించాడు. భరద్వాజుడి విందు స్వీకరించాడు. 34వ రోజున వైశాఖ శుద్ధ అష్టమి నాడు చిత్రకూటానికి బయలుదేరి శ్రీరామ దర్శనం చేసుకున్నాడు. అదే రోజున రాముడు తండ్రికి నీళ్లు విడిచాడు.
35వ రోజున రామ భరత సంభాషణ అనంతరం మర్నాడు భరతుడికి తన పాదుకలను ఇచ్చాడు శ్రీరామచంద్రుడు. అదే రోజు అంటే వైశాఖ శుద్ధ దశమిన భరతుడు అయోధ్యకు చేరాడు. 37వ రోజున వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు భరతుడు నందిగ్రామం చేరాడు. భరతుడు వెళ్లిపోయిన తరువాత పౌర్ణమి వరకు చిత్రకూటంలోనే ఉండి సీతారామ లక్ష్మణులు వైశాఖ బహుళ పాడ్యమి నాడు అత్రి ఆశ్రమానికి చేరారు. సీత అనసూయతో సంభాషణ చేసింది కూడా ఆ రోజో లేదా మరునాడు అయ్యుండాలి. ఎందుకంటే అనసూయ చంద్రవర్ణన చేసింది కాబట్టి. ఏదేమైనా ప్రాణభయం లేనిదే పరిణామవాదం. ఇది వాసుదాసు గారి ఆంధ్ర వాల్మీకి రామాయణం మందరం అరణ్యకాండ ఆధారంగా.
ఇంతవరకు ఆంధ్ర వాల్మీకి రామాయణ రసరమ్య గాథలు పరిణామవాదానికి లేదు ప్రాణభయం 24వ భాగం విన్నారు. నిర్వహణ ఆధ్యాత్మిక రచయిత, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధాన పౌర సంబంధాల అధికారి వనం జ్వాలా నరసింహారావు గారు. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుంచి వెలువడింది. ఆకాశవాణి.